ఆడాడు వారమ్మడు
పవర్ బ్యాంక్ లో ఎన్ని ఉన్నాయి?
రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు విజయభాస్కర్ రెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా పదమూడవ జతగా పోటీలో ఉన్నాయా?
కానరాలే చూసినాడు
రాచమల్లు విజయభాస్కర్ రెడ్డి గారు, పాలూరు వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా!
ఆడాడు లేడంట లేడంట
సానికొమ్మ శ్రీనివాస్ రెడ్డి గారు, కనిగిరి టౌన్, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
చూడు అవలే చూడు. ఆనే ఉన్నాడు, కడనున్నాడు. ఆడ పోయాడు పోయాడు రోడ్డు ఎక్కినాడు, రోడ్డు ఎక్కినాడు, రోడ్డు మీద ఉన్నాడు. ఆడ ఉండాలి ఉండాలి ఆడ వేసుకున్నాడు.
రెండో రౌండ్ ఆ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగో స్థానంతో సమానంగా ఉన్నాయి.
ఆడ ఆడ.
ఆ!
ఆహా, ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఈయన పెట్టాలా?
ఐదో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మహేష్ దేవి సైడ్ రానా.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానము నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రాచమల్లు విజయభాస్కర్ రెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? సానికొమ్మ శ్రీనివాస్ రెడ్డి గారు, కనిగిరి వారి జత బయలుదేరి రావాలా? పదహైదు రెడీగా ఉండాలి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానముతో సమానంగా ఉన్నాయి. ఐదో స్థానంలో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ఐదో స్థానంలో ఉన్నాయా?
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రాచమల్లు విజయభాస్కర్ రెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్ల ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆహా!
ఏం బ్రో?
ఏడు నెట్వర్క్
నార్మల్ ఎయిర్టెల్.
ఏనది?
ఏ ఏమన్నా బాగున్నావా?
బాళ బాళ బాళ
పొద్దున వచ్చావా ఇప్పుడు?
పదం వచ్చిన రెండో కాడ అయిపోయినా వచ్చిన.
అవునా?
మటన్కి వచ్చి అటు వచ్చి ఇటు వచ్చిన.
ఆ, మందు ఉండాలి పన్ను.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు
వచ్చినా పనులు అయిపోయింది మళ్ళీ.
ఎన్నో కాడినా ఇది?
సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఎన్నో కాడి ఇది?
పాలూరు గ్రామం పెద్దముడియం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏరా శివాజీ?
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
షార్ట్ వీడియోలు ఉంటే పెట్టినా మాట.
నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రేపు రేపు పెడతారులే. రేపు
నాకు పెట్టినా నేను యూట్యూబ్లో పెడుతున్నా నేను.
నువ్వు యూట్యూబ్లో పెడతావా?
ఏం
మాకే పోటీ, గట్టి పోటీ ఇచ్చావా?
ఏం లేబా, ఎవరికి ఏం పోటీ లేదు. అందరూ ఆర్కే బుల్స్, కేవీఎస్ వాళ్ళందరూ యూట్యూబ్లో ఎక్కుతుంది.
సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి టౌన్, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా!
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని స్థానంతో సమానంగా ఉన్నాయి.
ఇంటికేనా ఇండేనా? మనం ఈడ కాదులే, మనకు వాళ్ళంటే బరువు వ్యాపారం చేసేవాళ్ళు.
ఆహా!
పొద్దుడూరికేనా? పొద్దుటూరికేనా? ఒకవేళ జీపీ అన్నోళ్ళ బండి కావాలంటే నేను నువ్వు పోదాం. జీపీ అన్నోళ్ళు బండి కావాలి అంటే అడిగినారా? వాళ్ళగానే ఉంది పొద్దున నుంచి.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నువ్వు నేను పోదాం. పొద్దున వచ్చేటప్పుడు ఇద్దరం వద్దాం.
నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నీకు జ్వరం వస్తుంది.
రాచమల్ల విజయభాస్కర్ రెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నా.
అదే అదే పరిస్థితి.
ఆహా!
అంతే. మళ్ళా ఆడ పవర్ బ్యాంక్ ఛార్జింగ్ ఇస్తుంది. మా సార్లు ఉన్నాయి జతలు ఉన్నాయా? కొత్త సెల్లు తెచ్చినారు.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
యో
ఐదు నిమిషాలు ఉన్నది సమయం. మూడో స్థానానికి పదమూడవ రౌండ్లో
యో
యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నా అవును నో నో
బార్డర్ లైన్ గమనించుకోవాలి.
నో అన్నా పిలుచు రాజశేఖర్ పిలుచుట నువ్వు కాదు
ఇస్తాగన్నాడు.
సమయం నాలుగు నిమిషాలు.
అంటే సైడ్కి వచ్చాడు నాయను ఎలాగ ఆట పోయినప్పుడు
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల్లో పూర్తి చేసుకుని మూడో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు,
వాళ్ళు సీనియర్ ఎత్తురా కదా, సీనియర్
నాలుగో స్థానానికి పదహారవ రౌండ్లో పద్నాలుగవ రౌండ్లో పదహైదు సెకండ్లు ముందున్నాయి.
రెండు ఆడితే ఒక గ్రూప్లో మిగులుతారు. అది పిఆర్ పర్లేదు అది
అదేలే. అమర్ సెల్లు ఇచ్చాడు, మర్చిపోయాడు. ఎట్ట వేరే సెల్లు ఇచ్చాడు.
మూడు నిమిషాలు.
వచ్చాలే.
ఊరికి పోయాడా ఏమన్నా తొక్కలాడతా
ఏ ఇంటికాడ ఎవరున్నారు? ఈ రెండు సంవత్సరాలు కాదు పూర్తి ఇంటికాడ.
రోజు బాగున్నాయి దగ్గర అది ఇందు నొసం లేదు చూసామన్నా.
ఏ భాష కరెంటు పరిస్థితి భాష.
ఆర్ఆర్ వాళ్ళ దగ్గర లేదు జామల జతలు ఆడిన చంద్రన్నది
ఆర్కే బుల్స్ పద్దెనిమిదో కాడండి.
పదహైదవ రౌండ్
పంతొమ్మిది స్పాట్లు కదా జీపీ
మూడు వేల ఏడు వందల యాభై అడుగుల రెండు నిమిషాల సమయం పదిహేడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
పంతొమ్మిది లాట్లు పూర్తి
నాలుగో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఐదో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి నూట పదకొండు అడుగులు లాగాలి. నాలుగో స్థానంలో కొనసాగాలంటే నూట అరవై ఒక్క అడుగు లాగాలి. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి.
జాకీర్ రాముని గాడి నుంచి ఇన్ని ఏమైనా పలినా లేదా మనకు
ఒక్క నిమిషం ఉన్నది.
పిలిచిరా రే, ఖాళీ ఉండాలి. ఏమన్నా
పదహారు రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో నూట పదకొండు అడుగులు లాగితే ఐదో స్థానంలో, నూట అరవై ఒక్క అడుగు లాగితే నాలుగో స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు.
ఏంది మహేష్ బ్రో, ఇది పవర్ బ్యాంక్ అయిపోయింది అంతలోకి.
నువ్వు నా దియాకర్ స్వామి, నాకు తీశారు.
ముప్పై సెకండ్లు, ఇరవై, పది. సమయం పూర్తయినది.
నీ గురించి చెప్తారా? సెల్లు మర్చిపోయాడేమో రాలే అని చెప్తారా? చంపుతారా మళ్ళా మీరు ఇద్దరికి రెడీ పడతావు.
రే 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 చెప్పుయా.
యాడా
నాలుగు వేల
నూట పదకొండు అడుగుల నాలుగు ఇంచులు.
నాలుగు వేల నూట పదకొండు అడుగు.